Hallelujah. Praise the Lord everyone. Welcome to another good day in the precious name of Jesus Christ. Good morning all. ప్రియ సహోదరి సహోదరులరా, మరొక మంచి రోజులో మనము దేవుని మీద ఆధారపడదాం. ప్రభా, ఈ రోజునిచ్చినందుకు వందనాలు తండ్రి. ఈ దినమంతయు నీ కాపుదల, అలాగే మీ యొక్క పరిశుద్ధాత్మ లీడింగ్ మాకు కావాలి తండ్రి అని అడుగుదాం. దేవుడు ప్రతిదానిని లెక్క అడుగుతాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవ జీవితము ప్రతిరోజు ప్రతి పని ప్రతి మాట కూడా దేవుడు ఒకరోజు నన్ను లెక్క అడుగుతాడు, నన్ను నన్ను నా క్రియలను దేవుడు తక్కెట్లో వేసి తూచుతాడు అనే భయం మనకు ఉండాలండి నిజంగా. అప్పుడు మనము ఆయన తూకంలో మనం తేలిపోయేవారిగా ఉండకూడదు. ఏదైనా విషయంలో మీకు బాధ కలిగినప్పుడు ప్రతీకారం తీసుకోమాకండి, పగ పెట్టుకోమాకండి, క్షమించండి. ప్రతీకారాన్ని దేవుడికి వదిలేయండి. ఎందుకంటే నీవు నేను ప్రతీకారం చేస్తే మనుషుల ప్రతీకారం ఎంతవరకు ఉంటుందండి? కానీ దేవుడు ప్రతీకారం చేస్తే ఐగుప్తునకు ఏ విధంగా చేశాడో ఆ విధంగా ఉంటుంది. కనుక ప్రతీకారం చేయు దేవునికి మన యొక్క బాధలు కష్టములు అన్నీ కూడా ఆయనకు అప్పచెపుదాం. గర్విష్ఠులకు ప్రతిఫలం ఇచ్చేవాడు ఆయనే, భూలోక న్యాయాధిపతి ఆయనే. ఆయన యొక్క కనుచూపునకు మరుగైనది ఏదీ లేదు. ఆయన లెక్కకు రానివి ఏవి కూడా లేవు. ఆయనకు ఎవరు దాగి ఉండలేరు. కాబట్టి ఈ రోజంతయు దేవుని కాపుదలలోను అలాగే ఆయన యొక్క ఆలోచనలతోనూ మన యొక్క మెదడు నిండిపోలాగున, ప్రభువుకి ఇష్టమైనట్లుగా మాట్లాడలాగున, ప్రభువుకి ఇష్టమైన కార్యములు చేయలాగున మన జీవితాలను ఆయన పాదముల దగ్గర సమర్పించుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు, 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 స్తోత్రములు. స్తోత్రార్హుడా, స్తుతి పాత్రుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. కృతజ్ఞతాస్తుతులతో ప్రభువా మీ సన్నిధికి వస్తున్నామయ్యా. మా జీవితంలోని ప్రతిదానిని మీ పాదముల దగ్గర సబ్మిట్ చేసుకుంటున్నామయ్యా. మమ్మల్ని మేము మీ యొక్క అధికారానికి లోబరుచుకుంటున్నాం ప్రభువా. సమస్త దేవతలకు పైగా మహత్యము గల రాజువయ్యా, భూమి అగాధ స్థలములను నీ చేతి పనులై ఉన్నాయి ప్రభువా. సముద్రమును ప్రభువా మీరు మీ యొక్క పిడికట్లో బంధించగలరు తండ్రి. భూమి మీ యొక్క హస్తకృత్యము నాయన. మీరే తండ్రి ప్రజలందరినీ పాలించు దేవుడవై ఉంటున్నారు. మీరు మా ప్రభుడవు నాయన, మేము మీరు మేపు గొర్రెలము తండ్రి. మీకు నమస్కారం చేసి సాగిలపడుతున్నామయ్యా. మీరు సృజించిన అన్నింటిలో ప్రభువా మాకు మాత్రమే మీ రూపమును ఇచ్చి, మా కొరకు మీ యొక్క రక్తమును ఇచ్చి ప్రభువా మా కొరకు మరణాన్ని జయించి నాయన, మా కొరకు నిత్య జీవమును ఏర్పాటు చేసావు తండ్రి. ఎంతటి కృపయ్యా, ఎంతటి భాగ్యము తండ్రి. అందులకై ప్రభువా ఏమి రుణము చెల్లించగలను ప్రభువా? విరిగి నలిగిన నా హృదయమును బలిపీఠం మీద ప్రభువా నా జీవ బలులను సమర్పిస్తున్నాను ప్రభువా.
సంతోషముతో ప్రభువా ఇష్టమైన ధూపము వలె నా ప్రార్థనను ఆగృణించండి ప్రభువా అంటూ నాయన కన్నీటితో ప్రభువా మీరు ఇచ్చిన జీవితం పట్ల కృతజ్ఞతతో మోకరిల్లిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి. జ్ఞానం ఇవ్వండి, తెలివినివ్వండి ప్రభువా, వివేచనను దయచేయండి ప్రభువా. ఈరోజు ఎక్కడికి వెళ్ళి ప్రయాణాలను పనుల్లోనూ వారు ఏ ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నారో అక్కడంతా కూడా నీ యొక్క జ్ఞానంతో నడిపించండి. నోరు తెరిచి మంచి మాటలు, జ్ఞానయుక్తమైన మాటలు మాట్లాడే భాగ్యమును దయచేయండి ప్రభువా. ఎదుటి వ్యక్తులు మాట్లాడుతున్నప్పుడు వారు కపటమైన వారా లేదా మంచివారా అని తెలుసుకునే జ్ఞానం దయచేయండి. స్నేహితుల రూపంలోనే తండ్రి కష్టాలు పెడుతూ, బాధలు పెడుతూ, మోసములు చేస్తూ కపటమైన వ్యక్తులు తిరుగుతుండగా వారిని పసికట్టగలిగే జ్ఞానాన్ని దయచేయండి ప్రభువ. పనుల్లోనూ ప్రయాణంలోనూ తోడుగా నడిపించండి. మీ దూతల కాపుదలను దయచేయండి ప్రభువ. ప్రతి విషయంలోనూ మీ యొక్క లీడింగ్ను అనుభవించగల స్థితిని దయచేయండి పరిశుద్ధాత్ముడా. మీకు ఇష్టమైన పనులు చేయడానికి ప్రభువ సహాయం చేయండి. మా జీవితముల పట్ల మీరు తృప్తి చెందగలిగినట్లుగా ప్రభువ, యజమానుడా నీవు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉన్నట్లుగా మమ్మల్ని అభిషేకించండి ప్రభువ. నాదంటూ ఏమీ లేదు ప్రభువ, నా జ్ఞానం అంటూ ఏమీ లేదు ప్రభువ. నేనంటూ ఉన్నానంటే, నాకంటూ ఏదైనా ఉన్నదంటే ప్రభు అది కేవలం మీరిచ్చిందే ప్రభు. కనుకనైనా మీరిచ్చిన ఈవులను ప్రభు మీ కొరకు ఉపయోగించండి ప్రభు. నన్ను కూడా ప్రభు నీ రాజ్య విస్తరణకై ఉపయోగించుకో తండ్రి అని మీ సన్నిధిలో అడుగుతున్న ప్రతి ఒక్కరిని అభిషేకించండి, వాడుకొనండి ప్రభువ. బలహీనులను బలపరచుటకు, రోగములతో ఉన్నవారిని స్వస్థపరచుటకు, మూయబడిన గర్భములు తెరవబడినట్లుగా మొరపెట్టుటకు, నశించిపోతున్న అనేక ఆత్మల పట్ల భారము కలిగి మీ సన్నిధిని రోధించుటకు ప్రభువ అభిషేకించండి, ఆశీర్వదించండి ప్రభువ. వారి నోటిని మీ బూరగా వాడుకొనండి. ప్రతి వారి నాలుకను ప్రభువ ముట్టండి తండ్రి. పరిశుద్ధాత్మ అగ్నితో అభిషేకించండి దేవా. ఆత్మీయ వరములతోనూ ఆత్మీయ ఫలములతోనూ వారి జీవితములు ఫలభరితంగా ఉన్నట్లుగా దీవించండి. ఇహపరమైన దీవెనలకు, ఆశీర్వాదముల కంటే ప్రభువ, శారీరక అలంకరణ కంటే కూడా ప్రభువ ఆత్మీయ జీవితంలోని ఆశీర్వాదముల కొరకు, ఆత్మ అలంకరముల కొరకు ప్రభువ ప్రయాసపడు భాగ్యమును దయచేసి అదృశ్యమైన వాటిని చూచు నేత్రములు దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరిని కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ రోజంతయు మీ కాపుదలలో ప్రతి ఒక్కరిని భద్రపరుస్తూ ప్రాణాత్మ శరీరములను మీ సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన యేసుక్రీస్తును శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.